ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథి నుండి ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ అనేటువంటి భావం నుంచి కొంత తెలుసుకుందాం. సాయిరామ్. స్వామి భక్తుడు, స్వామి, తమరు సృజించే వస్తు పదార్థములు సృష్టించబడినవా లేక వేరే చోటు నుండి రప్పించబడినవా? భగవాన్, అవి శూన్యం నుండి సృష్టించబడేవి. వాటిని వేరే చోటు నుండి బయలు చేసి రప్పించటం మోసం అవుతుంది. అంటే స్వామివారు తమ కుడి చేతిని పైకెత్తి నవ్వుతూ, మా ఐసా నహీ కర్త, నేను అలా చేయను అన్నారు. నా సంకల్పముతో ఆయా వస్తువులు సృష్టించబడతాయి. అది అప్పటికప్పుడు జరిగే తాజా సృష్టి. వేరే ఎక్కడా లభించని అనేక ప్రతిమలను నేను ఎంతోమందికి ప్రసాదించాను. నా ఈ శక్తి అనంతమైనది, శాశ్వతమైనది. ఎందుకంటే అది దివ్యశక్తి అనేటువంటి అనంతమైనటువంటి సముద్రం నుండి జలాలను తోడుకు రావటం అటువంటిది పోలింది. ఈ సృజన ఒక ప్రదర్శన కాదు, ఇది ఒక నిదర్శనం. ఇది లేశ మాత్రమైన స్వార్థ కళంకితం కాదు. ఇది కేవలం ప్రేమయే, ప్రేమైకం మాత్రమే. నేను ఒక సేవకుడను, నాయకుడను కాను. సేవించటంలో ఆనందము, ఆత్మశాంతి ఉంటాయి. నాయకత్వం నెరపటం అటువంటిది కాదు. నాయకత్వం కేవలం సమస్యలతో మాత్రమే కూడి ఉంటుంది. భక్తుడు, మహిమలను లీలలను గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి సహజ కుతూహలం, ఉత్సుకత ఉంటాయి. ఒక మహిమ లేక లీల అనేటువంటి అభివ్యక్తం చేసే, సాక్షాత్కరింపజేసే శక్తి ఏది? భగవాన్, వాటిని మహిమలు లేదా లీలలు అని పిలవటం తప్పు. సదా సర్వత్రా ఉండే శక్తిని మహిమ అనదగునా? మీరు వీటిని తప్పుగా పేర్కొంటున్నప్పటికీ మీ ప్రశ్న నాకు అర్థమైంది. మీరు మహిమలు లీలలు అంటున్నవి వాస్తవానికి ఒక దివ్య శక్తి. అపారము అనంతమైనటువంటి ఈ శక్తి అనేటువంటి ఈ అనంత సముద్ర జలాలను ఎవరైనా సరే వారి వారి శక్తి అనుసారం తమ తమ పాత్రల్లో నింపుకోవచ్చు. ఈ శక్తి అనంత విస్తరోమయము. నేను వస్తు పదార్థాలను సూచిస్తాను, దాన్ని మీరు మహిమ లీల అంటారు. కానీ నేను నా శక్తిని ప్రదర్శించను. ఆ ప్రదర్శించేవారు ప్రజలను ప్రభావితం చేసేందుకు, ఆకర్షించేందుకు చేస్తారు. నేను సంకల్పించినంత మాత్రమే ఆ క్షణంలో ఆయా వస్తు పదార్థాలు ప్రత్యక్షమవుతాయి. అది స్పాంటేనియస్గా, అంటే అలవోకగా, అప్పటికప్పుడు అక్కడికక్కడ సంభవించేది. యద్భావం తద్భవతి, ఎట్టి భావము ఇట్టి సంభవము. ఈ నా సంకల్పం మాత్రమే వస్తువులు నా చేతులు ప్రత్యక్షమవుతాయి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.